అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 4⃣11. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1227. కలవరంబు మాని నిలువరించిన వాడు తొడరి బయలు దాకి దుప్పటిల్లుచు యక్షయంబు నంది యగ్గించుచుండును. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏ కలతలు ఎదురైనా అధైర్యపడకుండా ధైర్యముగా ఉండువాడు అక్షయమైన సంపద నొంది కీర్తిగాంచగలడు. వేమన పద్యాలు 1228. కవితగూర్ప బుద్ధి గల్గజేసె నజుండు సముచితమతితోడ జక్కగాను యొనర సంధ్య నిష్ఠ హోమ తర్పముల జలగి కల్పనంబు జేసె వేమా. తాత్పర్యము: ఆ బ్రహ్మదేవుడు కవిత్వము చెప్పెడి బుద్ధిని చక్కగా నిచ్చినాడు. ఉభయ సంధ్యలలో నిష్ఠతో జపహోమ తర్పణములను విధిగా ఆచరించవలెను. వేమన పద్యాలు 1229. కష్టజీవి బ్రతుకు కాష్టము పాలగు, నిర్దయాత్ము బ్రతుకు నీట గలియు, క్రూరకర్ము బ్రతుకు చోరుల పాలవును. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కష్టజీవి బ్రతుకు కాష్టము పాలగును, దయలేని వాని బ్రతుకు నీటిలో కలిసిపోవును, చెడ్డ పనులు చేయువాని బ్రతుకు దొంగల పాలగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.